రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, తోటపాలెం గిత్త లెఫ్ట్. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి.
అరే అరే జరగా
B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు. ఎలపటి గిత్త కిల్లర్ కిల్లర్ జన. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
చూడరా.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు Thotapalem B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చివరి తోలుతున్నారు వీళ్ళు.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
జిల్లా గణ.
లైవ్లో వచ్చింది చూడు, నేను సెండ్ చేస్తున్నాను దానికి. వాట్సాప్ పెడుతున్నా చూడు నీ దానికి. నేను వాట్సాప్ లింక్ చేస్తాను, దాన్ని ఓపెన్ చేసి చూడు పెదనాన్న. వాట్సాప్ లింక్ ఓపెన్ చేయి, పెడుతున్నా.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు పెద్దకూరపాడు, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎక్కడిగా ఎర్రాజు వెనక్కుండ్రా.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి ఫలితం తగ్గించబడుతుంది. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇంకా బుడ్డ దెబ్బ కొడుచుకుంటూ వెళ్తుంది.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, B M R Y S R bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. మరలా రేపు ఉదయం ఎనిమిది గంటలకు కార్యక్రమాలు స్టార్ట్ అవుతుంది జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఏందన్నా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో, ఏందన్నా?
చెన్నాకొలను ఒక చేతితో.
వచ్చినాయి, మొత్తం ఐదు వందలు వచ్చినాయి, మొత్తం ఐదు వందలు వచ్చినాయి ఇప్పటికి. సరేలే, బేరం బాగానే ఉందా? సరేలే, సరే అట్టయితే.
పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొట్టు.
ఓ వస్తాడు వస్తాడు అవగానే.
అరే చిన్నోడా పొట్టుడా, అరే చిన్న కొద్దిగా ఈ ముట్టండి. అరే కొద్దిగా వెనక్కుండ్రా
పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. చెర్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. చెర్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
మధ్యలో.
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. పదిహేడో రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు. మూడు నిమిషములు ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రామినేని రత్తయ్య చౌదరి గారు Thotapalem, B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొలను ఒక చేతితో పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ తిరిగి ఈ రౌండ్లో నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని, రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి పదిహేను అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత పోటీలో ఉన్నాయి. కిల్లర్ గణ చెన్నాకొలను ఒక చేతితో రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే తిరిగి పదిహేను అడుగుల దూరాన్ని లాగాలి. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమి ముప్పై సెకండ్లు ఉన్నది. పద్నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
జరగ జరగన్నా బాబాయ్, బాబాయ్ జరగండి బాబాయ్. అమ్మ కడుపు
తిరిగి పదిహేను అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇతరులు ఎవరు రాకూడదు. సమయము పూర్తయినది.
ఏడు దాకా అయిపోయింది రా.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు అడుగుల ఆరు అంగుళములు. నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.